బలముతో ఇది కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు మందవిపను, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు మందవిపను, ఎంత మాత్రపు దానవు నీవనెను, చదువు భూమి గలవారెవరు, ఎంత మాత్రపు దానవు నీవనెను, చదువు భూమి గలవారెవరు, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, శక్తి
అవును ప్రియులారా, మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు, కేవలం దేవుని కృప. మనం ఈ విధంగా రక్షించబడ్డామంటే దేవుని కృప. ప్రతి ఒక్కరు కూడా మా శక్తి చేత కాదయ్యా, దేవుని యొక్క నీ పాపాలు ఒప్పుకుందాం. మీరు చేసిన కృపను బట్టి మీకే వందనాలు ప్రభు అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక్కరాగా ఒప్పుకుందాం. నూతన ఆత్మను సిద్ధపరచుండగా మీరే మా కొరకు కార్యాలు చేయండి ప్రభు అని చెప్పి తన ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. తన ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలండి. అవును, మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు, కేవలం ఆయన కృపే. ఈ గొప్ప రక్షణ మనకి ఇచ్చారంటే మనమేదో ధనవంతులము అని కాదు, మనకేదో శక్తి ఉంది అని కాదు, మన జ్ఞానవంతులమని కాదు, కేవలం ఆయన కృప ద్వారానే మనకు దేవుడి యొక్క గొప్ప రక్షణ ఇచ్చింది. మన యొక్క ఆయన కృప ద్వారానే ఆయన కల్వరి సిలువలో బలియాగమయ్యారు. అవును తండ్రి ప్రభా, మీకే వందనాలని చెప్పి ప్రతి ఒక్కరు మీ నోర్లు విప్పి ప్రార్థన చేద్దామండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభా, మీరే సహాయం చేయండి అయ్యా. ఈరోజు నూతనంగా రక్షించబడుచున్న వ్యక్తిని మీరే జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. బాప్తిస్మం తీసుకుని నీ కొరకైన సాక్షులుగా జీవించుటకు మీరే సహాయం చేయండి తండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దామండి. పాటల్లోనూ ఆరాధనలోనూ తోడైన దేవుడు ఇంకా జరగబోయే కార్యక్రమం అంతా కూడా నీ నామానికి మహిమకరంగా జరిగించుకోండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేద్దాం. దేవుని సేవకుల వాక్యం విత్తుచుండగా ఆయనలో మీరే ఉండి మాకు కావాల్సిన జీవాహారం దయచేయండి ప్రభు అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దామండి. మరి ముఖ్యంగా ఈరోజు రక్షించబడుచున్నటువంటి ఆనంద కొరకు ప్రార్థన చేద్దాం. బాప్తిస్మం తీసుకుని దేవుని కొరకైన సాక్షులుగా జీవించుటకు సహాయం చేయండి చెప్పి మీరు ప్రార్థన చేద్దామండి. ఇంకో జరగబోయే కార్యక్రమం అంతా కూడా దేవుని నామానికి మహిమకరంగా జరుగులాగిన మన మధ్యన ఉన్నటువంటి ప్రిస్కిల్ల గారు ప్రార్థన చేస్తారండి.